ప్రకాశం జిల్లా రాచర్ల మండల అభివృద్ధి కార్యాలయంలో విధాన్ సే సముదాన్ న్యాయ విజ్ఞాన సదస్సు జాతీయ కమిషన్ మరియు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ప్రస్తుతం సమాజంలో మహిళలు ఈ సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలో వారికి వివరించి చెప్పారు. మహిళలకు న్యాయ శాస్త్రంలో ఎంత ప్రాముఖ్యత ఉందో జడ్జి తెలిపారు. మా సంస్థ ద్వారా అవసరమైతే ఉచితంగా న్యాయ సేవలు అందించేందుకు సిద్ధమని అన్నారు. ఆ విధంగా ప్రభుత్వం కూడా ప్రజల కోసం ఉచిత న్యాయ సేవలు అందించేందుకు కొంతమంది లాయర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. తర్వాత ప్రస్తుత సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై వీడియో దృశ్య రూపంలో మహిళలకు వివరించి చెప్పారు. రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు మాట్లాడుతూ సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అపరిచితులు మీకు కాల్ చేసి మీ బ్యాంకు సంబంధిత వివరాలు తెలపాలని చెప్పడం జరుగుతుందని, అలాంటి సమయంలో మీ వ్యక్తిగత వివరాలు ఏం చెప్పొద్దని తెలిపారు. అలాగే బాల్య వివాహాలు నేరమని, మీ ప్రాంతంలో ఎక్కడైనా బాల్య వివాహం జరుగుతున్నట్లయితే పోలీస్ వారికి, ఐసీడీఎస్ అధికారులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Venkataramareddy, tahsildar Venkateswarlu, S I Koteswararao, I C D S supervisor Vasanthakumari, మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు, వెలుగు ఏపీఎం రమేష్, పారాలీగల్ వాలంటీర్స్, అంగన్వాడీ కార్యకర్తలు, వివోలు పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.